రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు చేయడం లేదని, పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, ప్రపంచ బ్యాంకు రుణం ద్వారా మాత్రమే నిర్మితమవుతోందని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని వరసిద్ధి వినాయక ఫంక్షన్ హాల్లో స్థానిక సంస్థలు వార్డు కమిటీల ఏర్పాటులో భాగంగా కార్యకర్తలతో ప్రత్యేక సమావేశాన్ని ఆయన నిర్వహించారు. ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేపట్టలేదని ధ్వజమెత్తారు. జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టారన్నారు. ఒకవైపు సంక్షేమం, మరోవైపు రాజధాని నిర్మాణం, పోలవరం పూర్తి చేసే బాధ్యతను కూటమి ప్రభుత్వం స్వీకరించిందన్నారు. ప్రజల్లోకి విస్తృతంగా ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకెళ్లాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు.
వార్డు కమిటీలు, అట్లాగే booth convener, co convener, unit incharge, co incharge వీళ్లను నియమించుకోవడానికి ఇక్కడ మనం ప్రత్యేకంగా సమావేశమయ్యాం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించే నాటికి రెండు వేల పద్నాలుగులో విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని కష్టాలు వచ్చినాయో అంతకంటే ఎక్కువ కష్టకాలంలో ఈ రాష్ట్రం ఉండింది. అంటే పది నెలల కిందట ఈ రాష్ట్రం చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉండింది. పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఒకటో తేదీ వస్తే పెన్షన్లు ఇచ్చేకి లేవు, జీతాలు ఇచ్చేకి లేవు, ప్రభుత్వ ఆఫీసుల్లో కనీసం కాఫీ టీలకు ఖర్చులకు ఇచ్చేకి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఇట్లాంటి ఒక క్లిష్టమైన సమయంలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మూడు వేలు ఉండే పెన్షన్ను నాలుగు వేలు చేశాడు. చేశాడా లేదా? చేయడమే కాదు, అంతకుముందు మూడు నెలల బకాయిలతో సహా చెల్లించాం. అంటే ఒక వెయ్యి పెరిగి పెరిగింది, మూడు వేలు మూడు నెలల బకాయిలు కలిసి ఏడు వేల రూపాయలు ఇచ్చినాం. మీకు అందరికి గుర్తుంటుందో లేదో మరి. ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట చెప్పి పొద్దు పోగొట్టుకున్నాడు, కానీ టీచర్ పోస్టులు భర్తీ చేయలే. ఇవన్నీ చేస్తూ ఉన్నాం. లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. రెండో తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే స్వయంగా అమరావతికి వచ్చి అమరావతి పునర్నిర్మాణాన్ని మళ్ళా ఆయన చేతుల మీదుగా ప్రారంభం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఆషామాషి విషయాలు కాదు. దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు టెండర్లు పిలిచారు అమరావతికి. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఒక రూపాయి లేదు దాంట్లో.
మన గవర్నమెంట్ ఒక రూపాయి డబ్బు ఖర్చు పెట్టడం లేదు. ఎక్కడెక్కడి నుంచినో డబ్బులు తీసుకొచ్చి అమరావతిని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఎవరైనా మిమ్మల్ని అడగచ్చు, డబ్బులన్నీ ప్రజల డబ్బులన్నీ తీసుకుపోయి అమరావతిలో పెడతారని. ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రజల సొమ్ము అమరావతిలో ఖర్చు పెట్టడం లేదు. మనం వేరే కేంద్రం ఇచ్చే సహాయము, వరల్డ్ బ్యాంక్ ఇచ్చే సహాయము, జపాన్ ఆర్థిక సంస్థలు ఇచ్చే సహాయాలతో వాళ్ళు అప్పులు ఇస్తే ఆ అప్పులు కూడా తిరిగి అమరావతినే కట్టుకునే విధంగా ఒప్పందాలు చేసుకుంటా ఉన్నారు ఈరోజు. అంటే అమరావతి అనేది ఒక స్వయం పోషక శక్తి కలిగిన వ్యవస్థగా మారబోతా ఉంది. అమరావతి తనను తాను బతికించుకోవడంతో పాటు ఈ రాష్ట్రాన్ని బతికించే గొప్ప ఆర్థిక శక్తిగా భవిష్యత్తులో ఎదగబోతా ఉంది. అట్లాంటి గొప్ప రాజధానిని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిర్మిస్తూ ఉన్నాడు. ఇవన్నీ మనం మాట్లాడాలి. మనకు ఎదురయ్యే ప్రశ్నలు ఇవే కదా. అమరావతికి డబ్బులన్నీ ఖర్చు పెడతా ఉన్నాడు, రాయదుర్గానికి రోడ్లకి ఏమన్నా పెడతాడు అని ఎవరన్నా అడుగుతారు. అమరావతికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టడం లేదు, మా దగ్గర వచ్చిన డబ్బులన్నీ ఇతర ప్రాంతాలకే ఖర్చు పెడుతున్నాం అనేది మనం చెప్పాలి. ఇట్లా పోలవరాన్ని పూర్తి చేయబోతా ఉన్నాం ఇరవై ఏడు నాటికి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టికి, పరిపాలనా దక్షతకు ప్రతీకలుగా మనం ప్రత్యక్ష ఉదాహరణలుగా చెప్పుకునేదానికి చాలా ఉన్నాయి. ఈరోజు మనకు జిల్లా కలెక్టర్ గారు మధ్యాహ్నం వస్తూ ఉన్నారు రాయదుర్గానికి. పారిశ్రామికవేత్తలతో మనం సమావేశం పెట్టుకుంటా ఉన్నాం. జిల్లాలో జరగాల్సిన మీటింగును రాయదుర్గంలో పెడతా ఉన్నాం. రాయదుర్గం ప్రాంతంలో పరిశ్రమలు అభివృద్ధి చేయాలని అనుకుంటా ఉన్నాం. దానివల్ల అందరినీ పిలిచి మాట్లాడి మీకు ఈ ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహాయాలు చేస్తాం, మీరు ఇక్కడ వచ్చి పరిశ్రమలు పెట్టండి అని వాళ్ళందరినీ మనం ప్రోత్సహించే విధంగా సమావేశం పెట్టుకుంటా ఉన్నాం. ఇవన్నీ ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా జరిగిందా? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎవరైనా రాయదుర్గానికి మంచి చేయాలని అనుకున్నారా? రాయదుర్గం బాగోగులు ఎవరైనా పట్టించుకున్నారా? లేదు కదా. పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన అభివృద్ధి పంతొమ్మిదిలో ఆగిపోయింది. ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళా మనం వచ్చి పునఃప్రారంభం చేస్తూ ఉన్నాం. ఆడ అమరావతి నిర్మాణం ఎట్లా పునర్నిర్ పునఃప్రారంభమైందో మనం వచ్చినాక ఆధునిక రాయదుర్గం నిర్మాణం కూడా మళ్ళా ప్రారంభమవుతా ఉంది.
ఇప్పుడే ఈరోజు మధ్యాహ్నం రైల్వే వాళ్ళను కూడా రమ్మన్నాం. ఆ బ్రిడ్జిలు మళ్ళా పూర్తి చేసేదానికి నేను బెంగళూరు పోయి మాట్లాడి, మళ్ళా తుమ్కూరు పోయి ఆ మంత్రిని కలిసి, ఢిల్లీలో వాళ్ళ వాళ్ళందరినీ కలిసి, రామ్మోహన్ నాయుడు గారితో చెప్పించి, మన సీఎం రమేష్ గారు చైర్మన్ రైల్వే స్టాండింగ్ కమిటీ ఆయనతో చెప్పించి ఇన్ని రకాలు వస్తూ ఉన్నాం. అంటే మనమే ప్రారంభం చేసాం, మనం వచ్చినాక అర్ధాంతరంగా ఆగిపోయినాయి. మళ్ళా ఇప్పుడు మనమే వాటిని పూర్తి చేయబోతా ఉన్నాం. రాయదుర్గానికి మంచినీటిని ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేసి సురక్షితమైన మంచినీటిని సరఫరా చేసేదానికి మళ్ళా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. అమృత్ టూ కింద అన్ని గ్రామాల్లో మంచినీటిని సరఫరా చేయడానికి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నాం. ఇవన్నీ ఊరికే రాలే, చంద్రబాబు నాయుడు గారికి మన పైన ఉన్న ప్రేమ, వేరే వాళ్ళకంటే మన మీద ఎక్కువ ప్రేమ ఉంది, ఉందా లేదా? ఉంది కాబట్టి ఇన్ని డబ్బులు రాయదుర్గానికి ఇస్తా ఉన్నాడు. మనం అడిగితే ఓసారి అడిగితే ఎక్కడున్నాయమ్మా డబ్బులు నీకు తెలుసు కదా అంటాడు. అట్లా కాదు సార్ అని మళ్ళీ రెండోసారి అవకాశం దొరికినప్పుడు ఇది చాలా ముఖ్యమైన పని సార్, కానే కావాలంటే సరే అని సంతకం పెడుతున్నారు. అంటే అంత కష్టకాలంలో కూడా రాయదుర్గానికి అడిగితే నిధులు ఇస్తున్న గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. చిరస్థాయిగా నిలిచిపోయేదానికి ఒకటన్నా చేయండి అప్ప అంటారు. రాయదుర్గానికి ఇంతమంది ఎమ్మెల్యేలు అయినారు. ఎవరైనా చిరస్థాయిగా నిలిచిపోయే పనులు ఎవరు చేసినారంటే మనమే చేసాం. రాయదుర్గం రోడ్డు వెడల్పోయిందంటే మన వల్లే అయింది, అవునా కాదా? భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు వస్తూ ఉన్నాయంటే మన వల్లే వస్తూ ఉన్నాయి. ఆవులదట్ల బ్రాంచ్కి నువ్వు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కావాలంటే మొన్ననే సార్ రాశాడు శాంక్షన్ అని. ఒక ఆరు నెలలకు ఎనిమిది నెలలకు అది కూడా అవుతుంది. ఇట్లా వందల కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చి రాయదుర్గాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఈ పార్టీ నాది, నా పార్టీ వల్ల, నా నాయకుడి వల్ల, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వల్ల, మా ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసుల వల్లే రాయదుర్గం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకునే విధంగా నేను పనిచేస్తూ ఉన్నాను. అది మీరు కరెక్ట్గా ప్రజల్లోకి తీసుకుపోవాలి. ఇదేదో మనం పేపర్ ఇస్తానే పనులు కావు, దాని ఎంట పడతా ఉన్నాం. రోజు రోజు ఎక్కడుంది ఎవరు అంతా తెప్పించుకొని చూసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడున్న ఐఏఎస్ ఆఫీసర్లు కొంతమంది ఇక్కడ పరిస్థితులు తెలియవు కాబట్టి వాళ్ళకంతా మాట్లాడి వాళ్ళని కలిసి వాళ్ళకు కన్విన్స్ చేసి ఇవన్నీ కూడా నిధులు తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఇంత కష్టకాలంలో ఇంత పెద్ద ఎత్తున నిధులు తీసుకురాగలుగుతా ఉన్నామంటే దానికి కారణం నిరంతరము మనం పడుతున్న కష్టం, చంద్రబాబు నాయుడు గారికి మన పైన ఉన్న ప్రేమ, ఈ రెండు కలిసి వచ్చాయి. ఐఏఎస్ ఆఫీసర్లు, జిల్లా కలెక్టర్ గారు కానీ ఇతర అధికారులు కానీ సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా మనకు బాగా సహకరిస్తూ ఉన్నారు. వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మనం చేస్తున్న ప్రయత్నాలకు అందరూ సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మనం చేసుకోగలుగుతా ఉన్నాం. ఇవన్నీ చెప్పుకోవాలి. ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే అంటే ఏం చేస్తాడు? భార్యాభర్తల పంచాయతీలు చేయడానికి కాదు కదా ఎమ్మెల్యేలు ఉండేది, లేకపోతే అన్నదమ్ములు గొడవ పడితే ఆ పంచాయతీలన్నీ చేయడానికి కాదు కదా. ఈ ప్రాంతానికి ఏం కావాలా, ఈ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందా చేయాలా, మంచి పనులు చేయాలా, చిరస్థాయిగా నిలిచిపోయే పనులు చేయాలని మనం తాపత్రయపడతా ఉన్నాం. ముప్పై ఏళ్ళ నుంచి అనుకుంటా ఉన్నారు రాయదుర్గానికి బాలికలకు జూనియర్ కాలేజీ కావాలని. నేనే తీసుకొచ్చా కదా, అవునా కాదు? ఈరోజు మన ఆడపిల్లలందరూ కూడా ఇంటర్మీడియట్ చదువుకుంటున్నారు హ్యాపీగా అంటే దానికి కారణం మనం ఏర్పాటు చేసిన కళాశాల. ఇవన్నీ చెప్పుకోవడానికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి మనకు పంతొమ్మిది తర్వాత వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే పద్నాలుగు ముందున్న వాళ్ళు కానీ ఎవరు ఇన్ని కార్యక్రమాలు చేయలేదు, చేయలేరు కూడా. ఆ చేసే దమ్ము సత్తా మనకు మాత్రమే ఉంది. అది తెలుగుదేశం పార్టీ సొంతం. ఆ కార్యక్రమాలన్నీ మనమే చేయగలుగుతా ఉన్నాం. అది బలంగా మీరు ప్రజల్లో చెప్పుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకు చెప్పుకోవాలంటే ఒక సామెత ఉంది, నిజము గడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని. అవునా కాదా? మనము నిజాన్ని ప్రతినిత్యము ప్రచారంలో పెట్టకపోతే అబద్ధమే నిజమని ప్రజలు అపోహపడే ప్రమాదం ఉంటుంది. అంటే మన ప్రత్యర్థులు లేదా ఎవరో ఏమి సంబంధం లేని వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఏం చేసినాడు కాలవశ్రీనివాసులు రాయదుర్గానికి, రాయదుర్గానికి ఏమైనా చేశాడంటే అది మనమే చేశాం, ఎవరు చేయలేదు. కాబట్టి మనం చేస్తున్న కార్యక్రమాలు, చేసిన అభివృద్ధి, చేయబోయే పనులు ఇవన్నీ కూడా నిత్యం ప్రజల్లో మనం ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి వార్డులోనూ నాకు ఎమ్మెల్యే ఎన్నికల్లో ఏ విధంగా అయితే మెజార్టీ వచ్చిందో అంతకంటే ఎక్కువ మెజార్టీతో మన వార్డులన్నింటినీ, కౌన్సిలర్ స్థానాలన్నింటినీ కూడా కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అట్లాగే వార్డు కమిటీలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.